నమస్తే, నేను మీ సతీష్. ఆ పూట కడుపు నింపే అన్నదానం కన్నా అన్ని పూట్ల కడుపు నింపే విద్యాదానం గొప్పది అంటారు. మరి అలాంటి విద్యాదానం చేసినటువంటి దాతని దేవుడితో పోలుస్తారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో IT విద్యాశాఖ మంత్రిగా ఉన్న nara lokesh కూడా మా పాలిట దేవుడే అంటున్నారు ఆ రాష్ట్రంలోని దివ్యాంగ విద్యార్థిని విద్యార్థులు. కారణం ఏమిటి అంటే, తాజాగా nara lokesh చొరవతో ఏకకాలంలో ఇరవై ఐదు మంది దివ్యాంగ విద్యార్థిని విద్యార్థుల తాలూకు తలరాత మారిపోయింది. ఆయన తీసుకున్నటువంటి ఒక సంచలనమైనటువంటి నిర్ణయంతో కేవలం ఈ ఏడాదే కాదు, రాబోయేటువంటి రోజుల్లో, రాబోయేటువంటి సంవత్సరాల్లో, రాబోయేటువంటి తరాల్లో కూడా ఏదైతే దివ్యాంగ విద్యార్థిని విద్యార్థులు ఉంటారో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించాలి అని చెప్పి ఆసక్తి కనబరిచేటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉంటారో వాళ్ళందరి తలరాతలు కూడా nara lokesh తీసుకున్నటువంటి ఈ యొక్క సంచలనమైనటువంటి నిర్ణయంతో మారిపోబోతా ఉంది. మరి ఏమిటి ఆ నిర్ణయం? ఏమిటి nara lokesh తీసుకున్నటువంటి ఆ చొరవ? దానివల్ల వీళ్ళ తలరాతలు ఏ విధంగా మారినాయి అనేటువంటి చూస్తే, తాజాగా nara lokesh గారి సెల్ ఫోన్లో వాట్సాప్కి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసిన తర్వాత nara lokesh చలించిపోయి ఆయన స్పందించినటువంటి విధానంతో ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోని దివ్యాంగ విద్యార్థిని విద్యార్థులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఏమిటి ఆ మెసేజ్, అసలు పూర్తిగా అసలు ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అనేటువంటి అంశాన్ని చూస్తే, మరి ఆ మెసేజ్ కూడా పంపింది పృథ్వీ సత్యదేవ్ అనేటువంటి విజయవాడకు చెందినటువంటి వ్యక్తి. ఈ కుర్రాడు జేఈ అడ్వాన్స్డ్ ఏదైతే జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి అడ్వాన్స్డ్ ఉంటుందో అందులో నూట డెబ్భైయో ర్యాంకు సాధించాడు. సహజంగా ఏదైతే కనుక వాస్తవానికి చెప్పుకోవాలి అంటే సాధారణమైనటువంటి వ్యక్తులు అంటే అన్ని కాళ్ళు చేతులు అవయవాలు అన్నీ కూడా బాగున్న వాళ్ళు ఉన్నతమైనటువంటి చదువులు చదవడం పెద్ద విశేషం ఏం కాదు. ఎందుకంటే వాళ్ళకి అన్నీ కూడా పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, చదువుకోవాలనేటువంటి ఆసక్తి చూపిస్తారు, చదువుకుంటారు, ఓకే. కానీ దివ్యాంగులు ఉన్నతమైనటువంటి చదువులు అంటే ఐఐటి కానీ నెట్ కానీ ఇలాంటి చదువులు, జేఈ కావచ్చు, ఇలాంటి చదువులు చదవటం, ఉన్నతమైనటువంటి చదువులు అభ్యసించడం అంటే ఆ విద్యను అభ్యసించడం, అందులో కూడా గొప్ప ర్యాంకులు తెచ్చుకోవడం అంటే అది ఖచ్చితంగా ఒక అరుదైనటువంటి విషయం, ఒక గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే వాళ్ళకి దివ్యాంగులకి సహజంగానే ఒక మానసిక సంఘర్షణ ఉంటుంది. వాళ్ళు అందరితోటి సహజంగా కలిసిపోలేరు. ఎందుకంటే వాళ్ళ పట్ల సమాజంలో ఏమైనా చిన్నచూపు ఉందా, ఎవరైనా వాళ్ళని చులకన భావంతో చూస్తారా, ఎవరైనా వాళ్ళని కొంచెం అవహేళన చేస్తారా అనేటువంటి చిన్న బెరుకు వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళు అందరితో కలవలేరు. అలాంటి మానసిక సంఘర్షణలు ఎదుర్కొంటూ కూడా వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదవటం, ఉన్నతమైనటువంటి చదువులు చదవటం అంటే అది నిజంగా ఒక గొప్ప విషయంగానే చెప్పాలి. అలాంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి అయినటువంటి పృథ్వీ సత్యదేవ్, దివ్యాంగుడు, విజయవాడకు చెందినటువంటి వ్యక్తి. అతనికి జేఈ మెయిన్స్లో అడ్వాన్స్డ్లో నూట డెబ్భైవ ర్యాంక్ వచ్చి మద్రాసులోని త్రిబుల్ ఐటీలో అతనికి సీటు కూడా వచ్చింది. అయితే మద్రాసులో సీటు రావడంతో ఎంతో ఆనందంగా తను ఏదైతే గనక అక్కడ చేరేందుకు వెళ్ళగా ఆ త్రిబుల్ IT వాళ్ళు ఈయనకు సంబంధించినటువంటి అంటే పృథ్వీ సత్యదేవ్కి సంబంధించినటువంటి ఆ ఏదైతే గనక ఫార్మాలిటీస్ ఉంటాయో మొత్తం ఏవైతే సర్టిఫికెట్లు అవన్నీ ఉంటాయో సర్టిఫికెట్లు అన్నీ కూడా అప్లోడ్ చేయాలి, జత చేయాలి అని చెప్పి చెప్పారు. దీంతో తనకున్నటువంటి టెన్త్, ఇంటరు, అలాగే ఈ అడ్వాన్స్డ్కి సంబంధించినటువంటి వచ్చిన రిజల్ట్ పేపర్ ఇవన్నీ కూడా ఏవైతే సర్టిఫికెట్స్ అక్కడ అప్లోడ్ చేయాలో అవి చేస్తున్నటువంటి క్రమంలో ఒక చిన్న సమస్య అయితే గనక ఎదురైంది. ఏమిటి అంటే దివ్యాంగులకి మొదటి నుంచి కూడా ఏదైతే ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి మార్క్స్ మెమో ఉంటుందో ఆ మార్క్స్ మెమోలో ఒక ఇబ్బంది ఎదురవుతుంది. ఆ ఇబ్బంది ఇవాల్టి వరకు కూడా ఒక సమస్యగా బయటకు వచ్చినటువంటి పరిస్థితులు లేదు, ప్రభుత్వాల దృష్టికి వచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఏమిటది అంటే దివ్యాంగులకి చదువుకునేటప్పుడు అందరికీ కూడా ఐదు సబ్జెక్టులు ఉంటాయి. అందులో రెండు సబ్జెక్టులు మాత్రం ఫస్ట్ లాంగ్వేజ్, సెకండ్ లాంగ్వేజ్ ఉంటుంది. మిగతా మూడు కూడా వాళ్ళకి ఏదైతే గనక మిగతా సబ్జెక్ట్స్ ఉంటాయో ఆ సబ్జెక్ట్స్ వాళ్ళు ఎంచుకున్నటువంటి ఆ కోర్సుకు సంబంధించినటువంటి మెయిన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అయితే ఈ ఫస్ట్ లాంగ్వేజ్, సెకండ్ లాంగ్వేజ్ అనేటువంటి దాంట్లో వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటు లేదంటే మినహాయింపు అనేటువంటిది చూస్తే దివ్యాంగులు ఈ రెండిట్లో ఏదో ఒక ఎగ్జామ్ రాయొచ్చు, ఇంకొక దాన్ని వాళ్ళకి ఎగ్జె ఎగ్జెంప్షన్ కింద అంటే వాళ్ళకి మినహాయింపు కింద వాళ్ళు అది పరీక్ష రాయకపోయినా కూడా ఎగ్జెంప్షన్ అని చెప్పి దివ్యాంగులకి మాత్రం కల్పిస్తున్నటువంటి ఒక మినహాయింపు, అదొక వెసులుబాటు. ఇందులో భాగంగా ఈ పృథ్వీ సత్యదేవ్ కూడా ఆయనకున్నటువంటి రెండు లాంగ్వేజెస్లో ఒక లాంగ్వేజ్ ఎగ్జామ్ని అయితే రాశాడు. మిగతా సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ సబ్జెక్ట్స్ అన్నీ కూడా తన కోర్సుకు సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ అన్నింటిలో కూడా చక్కగా తన ప్రతిభను కనబరిచి చక్కగా ఆసక్తిగా చదువుకున్నాడు, మంచి మార్కులు సాధించాడు. దాని ద్వారా ఏదైతే జేఈ అడ్వాన్స్డ్లో నూట డెబ్భై ర్యాంకు సాధించే దగ్గరకు వచ్చాడు. అయితే ఇంటర్మీడియట్లో కూడా తను మంచి మార్కులు తెచ్చుకున్నప్పటికీ ఆ ఒక లాంగ్వేజ్ ఎగ్జామ్ ఏదైతే రాలేదో రాయలేదో దానికి ఎగ్జెంప్షన్ ఈ అనేటువంటిది వాళ్ళకి ఇచ్చే మార్క్స్ మెమోలో పెడతారు. ఈ అంటే ఎగ్జెంప్టెడ్ అని చెప్పేసి వాళ్ళకి ఎగ్జెంప్షన్ ఇచ్చినట్లుగా, అంటే మినహాయింపు ఇచ్చిన దానికి ఈ అనేటువంటిది వాళ్ళకి ఆ కాలంలో పెడతారు. అయితే మద్ అది ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ అంటే ఉమ్మడి రాష్ట్రాల్లో ఆ మినహాయింపు ఇచ్చినటువంటి మెమోలు, మార్క్స్ మెమోలు నడుస్తాయి. కానీ బయట ఇతర రాష్ట్రాలకు వెళ్ళేటప్పటికీ అది ఒక సమస్యగా తయారవుతూ ఉంది. వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అక్కడ కళాశాలల్లో చేరి, అంటే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి విద్యా సంస్థల్లో చేరి అక్కడ ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించాలి అంటే ఈ మార్క్స్ మెమోని అక్కడ అంగీకరించుతున్నటువంటి పరిస్థితులు లేవు. అదే సమస్య ఈ రోజున పృథ్వీ సత్యదేవ్ కూడా ఎదురైంది. మద్రాసులోని త్రిబుల్ I ఐఐటిలో తాను చేరడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ విద్యా సంస్థ ఏదైతే ఉందో ఐఐటి వాళ్ళు కూడా ఏదైతే ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో ఉందో దాంట్లో మా నిబంధనల ప్రకారంగా అయితే ఐదు సబ్జెక్టులు కూడా పాస్ అయ్యి ఉండాలి, ఐదు సబ్జెక్టులలో కూడా మీరు ఎగ్జామ్స్ ఏదైతే గనక హాజరై వాటిని రాసినట్లయితేనే, అన్నిటినీ కూడా మీరు పూర్తి చేసినట్లయితేనే మీకు ఇక్కడ సీట్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం మనకి ఎగ్జామ్షన్ అనేటువంటిది ఉంది కదా, మినహాయింపు ఉంది కదా. దీంతో అదేంటి నేను ఇంతవరకు చదివి నూట డెబ్బయో ర్యాంకు సాధించి ఇక్కడ వరకు వస్తే ఇప్పుడు నా మార్క్స్ మెమో కారణంగా నేను పరీక్ష రాయని కారణంగా, రాయలేదు అంటే అది ప్రభుత్వమే ఇచ్చినటువంటి ఒక మినహాయింపు, మరి నాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి మినహాయింపు కారణంగా నేను అది రాయలేదు, మరి ఈ రోజున ఇదే నాకు సమస్య అవుతా ఉంటే నా భవిష్యత్తు ఏమిటి అనేటువంటి అంతర్మదనం కూడా తనలో మొదలైంది. మరి ఈ సమస్యకు పరిష్కారం ఎలాగా, ఎవరు తన సమస్యను పరిష్కరించేది అని ఆలోచిస్తున్నటువంటి క్రమంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి nara lokesh గారు గుర్తొచ్చారు. వెంటనే తన సమస్య మొత్తాన్ని కూడా ఒక మెసేజ్ రూపంలో nara lokesh గారికి వాట్సాప్ ద్వారా పంపించారు. అది చూసినటువంటి nara lokesh గారు అరగంటలో స్పందించి అధికారులతోటి, ఏదైతే సంబంధిత శాఖకు సంబంధించినటువంటి అధికారులతోటి సమావేశం ఏర్పాటు చేసి అతను ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ మార్క్స్ లిస్ట్లో ఈ అనేటువంటి తీసేసి అక్కడ గరిష్టంగా అంటే పాస్ మార్క్స్ అనేటువంటిది వేసి ఆ సర్టిఫికెట్ని ఇస్తే ఆ విద్యార్థి తాలూకు భవిష్యత్తు బాగుంటుంది కదా అని చెప్పి వెంటనే అధికారులతోటి ఆయన చొరవ చూపి అధికారులతోటి చర్చించి అతనికి మళ్ళీ సర్టిఫికెట్ ఆ విధంగా వచ్చే విధంగా ఆ సర్టిఫికెట్ని కూడా ఏర్పాటు చేయించి తనకి ఇచ్చారు. ఇంకా సర్టిఫికెట్ వచ్చింది, ఈ అనేటువంటిది పోయి అంటే ఎగ్జామ్షన్ అనేటువంటిది పోయి అక్కడ అధికారులు కూడా ముప్పై ఐదు మార్కులు తనకి వేసి తను పాస్ అయినట్లుగా మళ్ళీ కొత్త మార్క్స్ మెమోని కూడా తనకు అందజేశారు. అది తీసుకుని మళ్ళీ మద్రాసులోని ఐఐటి దగ్గరికి వెళ్ళినటువంటి క్రమంలో మళ్ళీ కళాశాలకు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఇది చెల్లుబాటు కాదు, ఎందుకంటే కేవలం మార్క్స్ మెమో తీసుకొస్తే సరిపోదు, దీంతో పాటుగా ప్రభుత్వం దీన్ని ఆమోదిస్తున్నట్లుగా ఒక జీవో కూడా ప్రభుత్వం నుంచి విడుదల అయితేనే, ప్రభుత్వం కూడా ఒక జీవో విడుదల చేస్తేనే ఈ మార్క్స్ మెమోని మేము తీసుకొని మీకు ఇక్కడ సీటు కేటాయించడం జరుగుతుంది, లేకపోతే ఇక్కడ సీటు కేటాయించలేము అని చెప్పి కూడా మళ్ళీ మద్రాస్ ఐఐటి వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. దీంతో మళ్ళీ ఏ ఏ విధంగా తన సమస్య పరిష్కారం చేసుకోవాలి అనేటువంటిది అర్థం కాక పాలుబోక మళ్ళీ లోకేష్ గారిని ఆశ్రయించారు. ఆశ్రయించి తన తండ్రితో పాటు ఈసారి లోకేష్ గారిని కలిసి ఇది ఇది సమస్య, ఇది తన ఒక్కడి సమస్య కాదు, రాష్ట్రంలో తనలాగా చదువుకునేటువంటి ఉన్నత చదువులు చదువుతూ మంచి ర్యాంకులు సాధిస్తూ ఉన్నటువంటి అనేక మంది దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల్లో వాళ్ళకి చోటు లభిస్తూ ఉంటుంది. మరి వాళ్ళు అక్కడికి వెళ్ళినటువంటి సమయంలో ఇలాంటి ఇబ్బందులే ఎదుర్కొంటా ఉన్నారు అనేటువంటిది కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో nara lokesh గారు దీనిపైన వెంటనే మళ్ళీ స్పందించి అధికారులందరితో కూడా మరొకసారి సమావేశమై దీనికి సంబంధించి ఏదైతే జీవో ఇస్తే ఈ జీవో ఈ ఒక్క రోజుకే కాదు, రాబోయేటువంటి తరాలకు కూడా, అంటే రాబోయేటువంటి రోజుల్లో కూడా చదువుకునేటువంటి ఆసక్తి ఉన్నటువంటి ఇలాంటి దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్యార్థిని విద్యార్థులు వాళ్ళందరికీ కూడా ఎలాంటి సమస్య లేకుండా, వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా వాళ్ళు మంచి చదువులు చదువుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుంది, వాళ్ళ బంగ భవిష్యత్తు బంగారుమయం అవుతుంది అనేటువంటి ఆలోచనతో వెంటనే ఆయన ప్రభుత్వంలోని అధికారులతోటి ఉన్నతాధికారులతోటి చర్చించి సంబంధిత జీవోని కూడా వెంటనే విడుదల చేశారు. ఆ జీవో కాపీని పట్టుకుని ఏదైతే మద్రాసులోని ఐఐటికి వెళ్ళినటువంటి పృథ్వీ సత్యదేవ్కి అక్కడ సీటు కూడా లభించింది. అయితే ఇది కేవలం పృథ్వీ సత్యదేవ్ ఒక్కడికే లభించినటువంటి అవకాశం కాదు. పృథ్వీ సత్యదేవ్ లాగా ఈ రోజున అనేక మంది విద్యార్థులు ఏకకాలంలో ఇరవై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు దేశంలోని నలుమూలలా కూడా, ముఖ్యంగా చూస్తే పృథ్వీ సత్యదేవ్ విజయవాడకు చెందినటువంటి వ్యక్తి, ఇతనికి ఐఐటి మద్రాసులో సీట్ లభించింది. అదే క్రమంలో చూస్తే స్నేహిత అనేటువంటి నెల్లూరుకు చెందినటువంటి విద్యార్థిని, ఈ అమ్మాయికి కాన్పూర్ ఐఐటిలో సీట్ లభించింది. ఇది కూడా ఏదైతే nara lokesh గారు ఆయన చొరవ తీసుకుని సమస్యను అర్థం చేసుకుని దాన్ని పరిష్కరించాలి అనేటువంటి ఆలోచనతో ఆయన ఏదైతే గనక ఒక జీవోని విడుదల చేయించారో ఆ జీవో ద్వారా ఇలాంటి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు దివ్యాంగులైనటువంటి వాళ్ళు ఏంటి మా భవిష్యత్తు ఇక్కడితోటి ఆగిపోతుందా అని చెప్పి మదన పడుతున్నటువంటి క్రమంలో, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నటువంటి క్రమంలో వాళ్ళ సమస్యను గుర్తించి ఆ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారాన్ని చూపించినటువంటి వ్యక్తి nara lokesh. అలాగే వీరితో పాటుగా చూస్తే రేష్మిత ఎనికేపాడుకు చెందినటువంటి ఈ విద్యార్థినికి కూడా ఐఐటి తిరుపతిలో సీటు దక్కింది. అలాగే కనుక తేజితా చౌదరి చూస్తే తిరుపతికి చెందినటువంటి అమ్మాయి, ఈ అమ్మాయికి త్రిబుల్ IT గౌహతిలో సీట్ లభించింది. అదేవిధంగా చూసినట్లయితే రఘునాథరెడ్డి విజయవాడకు చెందినటువంటి వ్యక్తి, ఇతనికి ఐఐటి క్యాలికట్లో క్యాలికట్లో ఇతనికి కూడా సీట్ లభించింది. ఇతనిలాగానే మొత్తం ఇరవై ఐదు మందికి రాష్ట్రంలోని నలుమూలలకు చెందినటువంటి ఇరవై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులకి ఈ రోజున ఒక్క ఒక్క కలంపోటుతోటి వాళ్ళ సమస్య మొత్తాన్ని కూడా ఏకకాలంలో పరిష్కరించారు nara lokesh. దాంతో ఈ రోజున వాళ్ళందరికీ కూడా మంచి జాతీయ విద్యా సంస్థల్లో సీట్లు లభించడంతో పాటు వాళ్ళ భవిష్యత్తు పైన వాళ్ళకున్నటువంటి ఏదైతే అపోహ కావచ్చు, అనుమానాలు కావచ్చు, అన్నీ కూడా పటాపంచలైపోయి ఈ రోజున వాళ్ళ భవిష్యత్తు కూడా రేపు బంగారుమయం కాబోతా ఉంది. దీంతో వాళ్ళందరూ ఈ రోజున nara lokesh గారిని కలిశారు. కలిసి ఆయన చూపినటువంటి చొరవకి ఆయనకి ధన్యవాదాలు తెలిపారు. అదే క్రమంలో వాళ్ళందరూ కూడా ఇంకా మంచి చదువులు చదువుకోవాలి, ఏదైతే దివ్యాంగులైనా కూడా వాళ్ళకు ఉన్నటువంటి సంఘర్షణలు ఏవైతే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటినీ అధిగమించి ఐఐటి, త్రిబుల్ IT, neat అలాగే జేఈ వంటి ఒక మంచి చదువులు చదువుతూ ఉన్నత స్థాయికి వచ్చినటువంటి వాళ్ళు ఇంకా పై చదువులు చదివి రాష్ట్రానికి గొప్ప పేరు తేవాలి, రాష్ట్రానికి గర్వకారణంగా నిలవాలి అని చెప్పి వాళ్ళ భవిష్యత్తు కూడా బంగారుమయం కావాలి అని చెప్పి తన ఆకాంక్షను తెలుపుతూ వాళ్ళందరికీ కూడా తన సొంత ఖర్చుతోటి ల్యాప్టాప్స్ కొని ల్యాప్టాప్స్ని ఈ రోజున nara lokesh గారు తన స్వహస్తాలతోటి ఆ విద్యార్థిని విద్యార్థులకు కూడా అందించారు. అయితే లోకేష్ గారు చూపించినటువంటి ఈ ఆదరణ, ఈ ప్రేమ పట్ల ఆ విద్యార్థులంతా కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ విద్యార్థుల తాలూకు తల్లిదండ్రులు కూడా ఈ రోజున లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం కావచ్చు, ఆయన చూపినటువంటి చొరవతోటి ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఆయనకి ధన్యవాదాలు కూడా తెలియజేసుకున్నారు. ఇదే క్రమంలో ఏదైతే nara lokesh గారు తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల తల్లిదండ్రుల్లో ఏదైతే దివ్యాంగ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో ఆ వారి తల్లిదండ్రుల్లో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది, రాష్ట్ర ప్రజల్లో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు అంటే ప్రజల్ని పాలించేవాడు పాలకుడు, కానీ ప్రజల సమస్యల్ని గుర్తించి వాళ్ళ కష్టాల్ని గుర్తించి వారి సమస్యలకు పరిష్కారాన్ని చూపించేవాడు సేవకుడు అవుతాడు, నాయకుడు అవుతాడు. ఈ రోజున nara lokesh కూడా అలాంటి ఒక సేవకుడిలాగా, ఒక నాయకుడిలాగా మా కళ్ళకు కనిపిస్తూ ఉన్నాడు. కారణం ఏమిటి అంటే గడిచిన ఐదేళ్లు కూడా మనం చూసాం పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఉంది. మనం ఆ రోజున పరిపాలనను ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే పరదాలు కట్టించి, ముళ్ళ కంచెలు పెట్టించి, ఇళ్ల ముందు పోలీసుల్ని పెట్టి, ఆయన వెళ్తున్నటువంటి మార్గాల్లో చెట్లు నరికించేసి, ఆయన హెలికాప్టర్లో వెళ్తుంటే కింద రోడ్డు మీద ట్రాఫిక్ ఆపేసి, ఇలాంటి ఒక నియంత పోకడలతోటి పరిపాలన చూసాం. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే ప్రజలకు సాధారణంగా మనం కూడా ఏదైతే సామాన్యుల్లాగే వ్యవహరిస్తూ ప్రజలకు నచ్చేటువంటి పాలన అందించాలి. ఏదైతే సామాన్యులు ఉన్నారో వాళ్ళు ఎవరికీ కూడా ప్రజలకి ఇబ్బందులు కలగనీయకుండా ప్రజారంజకమైనటువంటి పాలన ఇవ్వాలి, సాదా సీదాగా ఉండాలి అని చెప్పి ముఖ్యమంత్రి chandrababunaidu గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే మంత్రి nara lokesh గారు కావచ్చు, ఈ రోజున వీళ్ళు ప్రజలకు ప్రజారంజకమైనటువంటి పాలన అందిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో nara lokesh గారు ఆయన బాధ్యతలు తీసుకున్నటువంటి తొలి రోజు నుంచి కూడా ఆయన శాఖ పట్ల కావచ్చు, లేదంటే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల కావచ్చు, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఆ సమస్యలను పరిష్కరించేందుకు ఆయన చూపిస్తున్నటువంటి చొరవ కూడా ఈ రోజున ప్రజల్ని ఎంతగానో ఆకర్షిస్తూ ఉంది. ఈ క్రమంలోనే లోకేష్ గారు తాజాగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో ఆయన ఒక టార్చ్ బేరర్ లాగా, ఒక టార్చ్ బేరర్ nara lokesh అనేటువంటి స్థాయికి ఎదిగాడు అనేటువంటి ఒక అభినందనలు కూడా అందుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే andhrapradesh లో nara lokesh గారి పట్ల కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.